Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ అయితే శ్రీతజ సాయి వాళ్ళ 16 రోజుల పండుగ అనమాట. సో వాళ్ళ కోసం నేను పరవాన్నమును పులిహోర చేశాను. గణపతికి పెట్టిన ముడుపు కట్టిన బియ్యంతో సో పులిహోర చేశాను. వాళ్ళైతే రెడీ అవుతున్నారనమాట. కుక్కర్ కూడా పెట్టేశాను, పరవాన్నం అయిపోయింది, పులిహోర అయిపోయింది. అండ్ వంట కూడా చేస్తున్నాను నేను ఇప్పుడే వాళ్ళ కోసం. మామిడికాయ పులిహోర చేశాను అండ్ అన్నం పరవాన్నం చేశాను. చాలా చాలా బాగా కుదిరిందనమాట. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు రెడీ
16 డేస్ పండుగ మా ఇంట్లో, I mean మా పుట్టింట్లో జరుగుతుంది అనమాట. సో మేము మళ్ళీ దానికి రెడీ అవుతున్నాం. మూడోసారి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అవుతున్నాం. హలో, మొత్తం రెడీ అయ్యాక చూపిస్తా.
Yes, front cam, front cam కదా జూమ్.
ఇది పట్టుకో మమ్మీ.
లేకపోతే ఇటు తీస్తా కాసేపు, తర్వాత స్టాండింగ్ పెడదాం. అది ఫోన్ ఇటు, ఫోన్ ఇటు దగ్గర నుంచి తీస్తా.
ఓకేనా ఇట్లా?
సో వీడియో కోసం ఫోన్ అక్కడ సెట్ చేస్తుంటే అవ్వలేదన్నమాట. సో చేత్తో తీసుకున్నాను. తనేమో శిరీష మా పైన ఉంటుంది, తను వాళ్ళకి పారాణి పెడుతుంది అనమాట. కళ్యాణం బొట్టు పారాణి పెడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి శ్రీతజ వాళ్ళ అత్తగారును మా పైన ఓనర్ గారు పుస్తెలు గుచ్చుతున్నారనమాట. పేనారు, తాడు పేనారు ఓనర్ గారు, మా ఓనర్ గారికి వచ్చని. సో దానికి ఇద్దరు చెరోపై పక్కన కూర్చొని పుస్తెలు గుచ్చుతున్నారనమాట. సునీతను కూడా పిలిచాము, వస్తున్నా అక్క అంది. ఆటోలో ఉంది, ఆటో బుక్ చేయక్క వస్తున్నా అన్నది. సో వస్తుంది సునీత, తను, వాళ్ళ అత్తగారు, మా ఓనర్ వాళ్ళు, అండ్ పక్కన ముత్యాలు అని ఉంటుందన్నమాట ఒక ఆమె, ఆమెని పిలిచాను. సో వాళ్ళు వీళ్ళు ఐదుగురు ఉంటారనమాట ముత్తైదులు పాలకులు ఇవ్వడానికి. సో చక్కగా కూర్చొని పారాణి పెడుతుంది. ఇద్దరికి ఎంత చక్కగా నీట్గా పెట్టిందో పారాణి. శిరీష నాకు పెళ్లి పనుల్లో కూడా చాలా హెల్ప్ చేసిందనమాట. చాలా చక్కగా పారాణి ముద్దుగా పెడుతుంది కూర్చొని ఓపికగా.
నీది ఒకసారి పుస్తలు చూపి.
చాలా ఉన్నాయి, అన్నీ కట్టేసాను.
ఇది ఒకటంట నీ దాంట్లో నుంచి పూస తీసివా? ఎర్ర పూస. ఆ?
తీలోపు కూర్చో, అదే పెడుతున్నా.
ఎంతవరకు వచ్చింది?
వచ్చిందా రా తీయడానికి?
ఇది మొన్న అమ్మ నాన్న వచ్చిన రోజు కుచ్చుతా అంటే ఈ ఎల్లో కలర్ దారం లేదు, మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు ఆడ గుచ్చుతలే అని చెప్పాను.
సో అక్కడేమో శిరీష పారాన్ని పెడుతుంది. అండ్ సునీత ఏమో ముత్తైదుల పుస్తెళ్ళ తాళ్ళలో నుంచి ఒక పూస తీసిస్తే మంచిదని అన్నారనమాట. సో సునీత మెల్లో పుస్తెల తాళ్ళలో నుంచి ఎర్ర పూస అంటే పగడం ఒకటి తీసిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి శ్రీతజ వాళ్ళ అత్తగారును మా ఓనర్ గారు తాడుకి పేనిన తాడుకి పుస్తెలు పూసలు ఎక్కిస్తున్నారనమాట. కొంచెం కష్టమైంది ఎక్కించడం, కానీ స్లోగా నిదానంగా అలాగే ఎక్కిస్తున్నారు కూర్చొని. అండ్ అక్కడైతే పారాన్ని పెడుతుంది. సో మళ్ళీ ఇంట్లో సందడి సందడిగా ఉందన్నమాట ఇదంతా. చక్కగా పారాన్ని ఎంత నీట్గా కూర్చొని పెడుతుందో పారాన్ని ఇద్దరికి. అయిపోయింది, పారాన్ని పెట్టడం అయిపోయింది. రెడీ అయ్యారు.
మీ ఛానల్లో కూడా ఒకసారి ఇట్లా ఉట్టి నార్మల్ వీడియోలు తీసుకొని వాళ్ళ ఛానల్ పెట్టిన తర్వాత అప్లోడ్ చేసుకోవచ్చు. తీసుకోండి, ఇప్పుడు తీసుకోండి, పెళ్లి బట్టల మీద బాగా పోతాయి వీడియోస్.
తీస్తున్నాం నిన్న కూడా
ఏది చూపి, ఇగో ఇది టివ్వు, ఇది టీయమ్మా.
ఆ ప్లేట్ వన్ ప్లేట్లో వేస్తాను.
మీరు అది అనవసరంగా అలా ఇలా అంటే ఇక్కడ మీదకే, ఇక్కడ వరకే ఉంటుంది మా లెక్క.
అచ్చుకు కూడా ఇలాగే ఒంటి గంట అయినా
12:79
అయింది పని.
12:17.
పెట్టరానా అంటే
పెట్టిరా మరి పెట్టదా?
రైస్ కుక్కర్లో పెట్టుకుందామా?
ఏదో కుక్కర్లో పెట్ట,
ఏదో కుక్కర్.
తాంబూలం ఇచ్చి పులిహోర పరమాన్నం పెట్టిస్తాను నేను.
ఇది మధువర్ కావాలా మీకు?
అదే తలంబ్రాల చీర మధుపర్కాలు.
ఓ ఈ రింగ్ తీసుకున్నావా? బాగుంది. ఇప్పుడు అందరు ఇవే తీసుకుంటారు రింగ్స్.
ఇదే బృందాలోనే తీసుకున్నాను.
నేను కూడా అలాంటిదే వేరే తీసుకున్నా, స్టోన్ వచ్చి వేరేది.
ఇక్కడ దాకా వేస్తే లూజ్ అవుతుంది.
కానీ ఇవి పోతా ఉన్నాయి అత్త, స్టోన్స్ పెట్టించగానే పోయినాయి.
ఇటు జరుపుదాం.
మా అమ్మకు చూపించిన ఫోటో
అంటే మూడు అటొక మూడు వేయాలి కదా, ఇటొక మూడు అటొక మూడు వేయాలి కదా.
యాక్చువల్గా ఎప్పుడైనా సరే ప్రధాన పుంగరం స్టోన్స్ ఉన్నాయి తీసుకోకూడదు.
ఉండండి,
ఎప్పుడైనా సరే ప్లెయిన్ తీసుకోవాలి.
పుస్తలు వేస్తే మూడు వేస్తే పుస్తలు జరుగుతాయి కదా.
మళ్ళీ శ్రావణ మాసంలో మళ్ళీ అంటే ఓన్లీ ప్లేన్ తీసుకో, అప్పుడు పోదు
అప్పుడు మారుస్తాం.
అవును, ఇప్పుడు సరిపోయింది కదా.
ఎట్లన్నా
ఎప్పుడైనా సరే ప్రధాన పుంగరం అవి ఎట్లుంటాయి, అవి ఏంటంటే స్టోన్స్ ఉన్నాయి ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా తీయాలి అంతే.
జరగడం కాదు, పూసలు కదలకుండా అటొక మూడు ఇటొక మూడు వేయాలి కదా.
కదలకుండానా? మరి మీకు అందరికీ కదులుతూనే ఉన్నాయిగా పూసలు,
అదే గోల్డ్ అయితే ఇష్టం ఇంకా మనం.
ఇప్పుడు ఈ పుస్తలు పూసలు
ఒకసారి
కదులుతూనే ఉన్నాయిగా.
కదలకుండా ఇటు అటు ఒక మూడు వేయాలి కదా, దీంట్లో వేయాలి కదా.
వేయాలి చీర.
ఆహా, ఇప్పుడు ఒక పని చేయండి, ఇక్కడ వేయండి ముడి.
అదే ఇక్కడ ఒక
అక్కడ వేస్తే ముడి ఏం కాదు.
ఆ పూసల ఎడ్జికి ఒక ముడేసి తర్వాత
సరిపోతుంది. కొంచెం టైట్గా వేసేస్తే సరిపోతుంది.
మళ్ళీ శ్రావణ మాసంలో తెచ్చుకుంటే అప్పుడు మళ్ళీ పుస్తకి పుస్తకి ముళ్ళేయండి. అప్పుడు రెండు పుస్తలు ఇట్లా దగ్గరకు వచ్చిన గొడవలు అవుతాయి అంటారు కాబట్టి.
రెండు పుస్తలు తగిలితే గొడవలు అవుతాయి.
విన్నావా? కేశవం గురించి చెప్పిన కానీ నాకు ఎట్లనే ఉంది అత్తయ్య అన్న. అట్లనే నా ఎడమే ఉంటాయండి.
ఆమె ఏమన్నది, అంత మూడు ఉంటే చిట్టుపట్లు
మూడు కాదు, ఇంకా ఇంత ఉండాలి అసలు. కొంతమంది అయితే ఇంత గ్యాప్ రాగిది పెట్టుకుంటారు తీగ. అగో అట్లా పెట్టుకుంటారు తగలొద్దని.
అది శ్రావణ మాసంలో తెచ్చుకుంటే అట్లా
అది నువ్వు కూడా పెట్టుకోవచ్చు, మనం పెట్టుకోవచ్చు అట్లా.
శ్రావణ మాసంలో పెట్టాక కొత్త బంగారం పెట్టినట్టు ఉంటది. పూజలో పెట్టేసి.
ఇంకో ఇంకా చాలు అట్లా మరీ ఫ్రీగా ఉంటాయి అట్లా.
పుస్తలు పుస్తలు అసలు తగలొద్దు.
అందుకోసం అన్నయ్య నీకు ఎప్పుడు చిట్పట్లు ఆడితే ఏదో ఒకటి అన్నయ్యకి అయ్యి అంటాడు, అందుకోసమే నీ అంత ఎడవచ్చు మా కూడా ఇంత దగ్గర కొన్ని ఉంది అంటుంది. ఇంకా అట్లనే ఉండాలంటే మనం అనకూడదు వాళ్ళు అన్నారని మనం అనకూడదు.
అందుకే పుస్తకి పుస్తలో మధ్యలో ఒకటి ఏంటి ఇట్లా పొడుగు గొట్టం లాంటిది.
మీ ఛానల్లో మమ్మల్ని కూడా చూపించచ్చు. మీ ఛానల్లో మీరు ఇద్దరే కాదు. ఓ అమ్మాయి గిచ్చి మరి ఇస్తుంది.
మమ్మీ కూడా చూడొచ్చు ఒకసారి.
ఇక్కడ గుచ్చుకున్నారు, మీరు ఏం
మా అత్తగారికి కుళ్ళు.
అవును, నాకే కుళ్ళు. నాకు కుళ్ళు ఉంటే ఇట్లుండని తెలుసా?
ఇంకా లడ్డు అయిపోతుంది.
నాకు ఆ కుళ్ళుంటే ఇట్లుండను నేను.
దారం కనిపించేలా పెట్టుకున్నారు.
భగవంతుడి దయ వల్ల ఆ కుళ్ళు ఒక్కటి లేదు నాకు.
ఇంకా పూస పడింది.
కింద పూస ఎక్కడి నుంచి పడింది ఒకసారి చూడండి.
ఇల్లు నేను ఆల్రెడీ ముడేశాను.
అట్లా పడదులే, నువ్వు టెన్షన్ పడకు.
పుస్తలు బరువు
మమ్మీ, ఈ కాలు దగ్గర పడ్డది నల్ల పూస.
అగో అందులోంచి పడ్డది.
ముళ్ళేయాలి. ఎందుకంటే స్నానం చేసినప్పుడు తడిస్తే కదా ఈ దారం తొందరగా ఊసి.
అంతేనా?
ఫ్రిడ్జ్లో పెడతావా?
ఇంత వేస్తాను.
ఫ్రిడ్జ్లో పెడతారా మీరు? మీ ఆయన చల్లగా.
వాళ్ళ ఆయన చల్లగా 10 కాలాలు ఉండాలని కువేసార్లను ఫాలో అవుతుంది.
ఫ్రిడ్జ్లో పెడతారా?
అంతే.
తీయకూడదు అంటారు కదా, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి చెప్పాలి కానీ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి చెప్పాల్సి వస్తుంది.
కొంచెం తగ్గితే మళ్ళీ చిన్నగా అయిపోతుంది కదా. అటు సైడ్ అదే అటు సైడ్ వస్తుంది.
అంటారు ఎప్పుడు పడితే అప్పుడు పుస్తలు తీయకూడదు నైట్ టైంలో.
కత్తెర ఇక్కడెక్కడో ఉంది, ఇందాక ఇచ్చేయి.
వేస్తాను. ఎల్లో థ్రెడ్ ఉందా మీ ఇంట్లో? దారం సరే చూడు సందీప్ దగ్గర తీసుకెళ్ళినా సెకండ్ హ్యాండ్లో పెట్టిస్తాడు వాడు సందీప్, తమ్ముడే పెట్టిస్తాడు.
ఓకే, ఈసారి వచ్చినప్పుడు తీసుకెళ్తా.
ఓకే, ఇప్పుడు రైట్ సైడ్ వచ్చిందమ్మా సాయిబాబు.
ఓకే.
ఓకే, ఏ రైట్ సైడ్ వస్తుంది.
ఓకేనా?
ఆంటీకి వెళ్ళి చూడు. ఈడ కూర్చున్నా.
చూపించా.
ఇది చేస్తున్నాను.
ఓకే. బొట్టు పెడతారా మీ దాంట్లో?
బొట్టు.
బొట్టు పెట్టు.
బొట్టు పెట్టేసి.
ఇది
గంధం కుంకుమ అవన్నీ ఏం తేలే.
తీసేయచ్చు.
కుంకుమ.
ఇది ఇట్లా కిందకి జారాలి.
ఇదిగో కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేయి.
నువ్వు కాళ్ళకు మొక్కు సిత్తు.
వాటికి కుంకుమ పెట్టు. పసుపు కుంకుమ.
పుస్తెలకు పెట్టేసుకో. హార్ట్ యాడ్ చేసుకుని షార్ట్ వీడియో తీస్తున్నా. బొట్టు పెట్టించుకోండి. పాపిట్లో కొంచెం పెట్టండి.
కాళ్ళకి దండం పెట్టు.
అక్షింతలేనా?
కుండల పరుపు కట్టావా? అక్కర్లేదా?
భాస్కర్.
భాస్కర్ కట్టాలి.
కట్టావా?
దండం పెట్టు. దీంట్లో పెట్టి వచ్చింది. కూర్చోండి. అది
కూర్చో.
పెట్టచ్చు.
మిమ్మల్ని ఇలాంటి
తాంబూలం.
మానస్ వాళ్ళ మమ్మీలా ఉంది కదా మీ అత్తయ్య గారు. బ్రహ్మముడి హీరో వాళ్ళ హీరో మానస్ వాళ్ళ మమ్మీ ప్రింట్ ఇద్దరు అక్క చెల్లెళ్ళు అనుకుంటారు. సీరియల్ చూస్తారా మీరు బ్రహ్మముడి?
బ్రహ్మముడి.
దాంట్లో మానస్ వాళ్ళ మమ్మీ సేమ్ ప్రింట్, పక్కన నిల్చోబెడితే మీరు ఇద్దరు అక్క చెల్లెళ్ళు అనుకుంటారు.
పాలకులు తీసుకొని రావాలి. పాలకులు తీసుకొచ్చి ఇవ్వాలి ఒక్కొక్కళ్ళకి.
మీరు నిల్చోండి, ఫోటో దింపుతాను మీతో పాటు.
ఒక్కొక్కటి పాలకులు తీసుకొని తాంబూలంతో పాటు.
ఇగో ఫస్ట్ ఆంటీ గారికి బొట్టు పెట్టి కానీ ఇక్కడ నుంచి
అది తెచ్చుకోవాలి.
ఎటు వెళ్ళాను.
వెళ్ళిపోయి మళ్ళీ వస్తుంది. వచ్చి ఫోటో దిగిపోతుంది కావాలి.
అది తీసుకో.
అమ్మ, పాలకులు తీసుకో ఒకటి.
ఇవేనా ఇక చల్లిని మొక్కలు?
ఇగోమ్మా, ఇది కూడా తీసుకో.
తీసుకున్నా. అందులో ఉన్నాయిగా ముత్యాలు అంటే.
ఆ డబ్బాలో ఉన్నాయి అక్క. అవుతాను వస్తా అన్నది కదా.
నీకేనా? ఇద్దరు దండం పెట్టండి. ఇంటికి తీసుకెళ్ళాలి ఆ పాలకులు? తీసుకెళ్ళి ఆ మట్టి మీ మొక్కలు ఏమన్నా ఉంటే పోసేసుకొని.
పిల్ల పాప చల్లగా ఉండాలి, యూట్యూబ్ ఛానల్ మంచి సక్సెస్ అవ్వాలి. నెక్స్ట్ ఇయర్ కల్లా ఒక పాప బాబా పుట్టాలి.
బాబాయ్ పుట్టాలి.
కానీ
అక్కడే ఉంది.
ఫోన్ చేసావా ముత్యాలకి? ఒక ఫోటో అంట మా వియ్యపురాలతో దిగండి.
అయిపోయిందాక.
ఇటండి అత్త.
అయిందా సర్దుకో. స్మైల్ సూపర్ వచ్చింది, అట్లనే ఉన్నా. ఓకే.
పైకి లేపాలి. అల్లుడు వంగాల్సి వస్తుంది.
లేపా, అందుకే నేనే వంగి పైకి లేపా ఇట్లా.
అట్లా ఏం లేదు. ముందుగానే.
ఓకే, నువ్వు భలేగున్నావు. ఎక్కడ పడ్డావు? దెబ్బలు తగిలినాయా బాగా? ముత్యాలు ముత్యాలు. గోడ మించి అందుకో లేకపోతే. Okay bye. బాగున్నారా మా అమ్మాయి అల్లుడు? సూపరా? Thank you.
వచ్చే బుధవారం అంట.
ముచ్చట్లు అయిపోయి మా అమ్మాయి పెళ్ళి అత్తగారింటికి వెళ్ళిపోతుంది. ఇక పో అమ్మ పో తొందరగా పో.
అత్తగారు తడిగుడ్డేసుకుని కూర్చోవచ్చు.
నెత్తిన తడిగుడ్డేసిపోతున్నారా నాకు?
అంతే కదా.
ఎలా ఉన్నాను? మేమిద్దరం ఎలా ఉన్నాం ఈ అవుట్ఫిట్స్లో చెప్పండి.
ఎలా ఉన్నాను?
సూర్యుడు చంద్రుడు
మధ్యలో
చుక్క,
చక్కని చుక్క,
చక్కని చుక్క అంటే స్టార్ అంటారు. మమ్మీ యూట్యూబ్ స్టార్.
ఎస్. ఓ పక్కన సూర్యుడు, ఓ పక్కన చంద్రుడు, మధ్యలో ఒక నక్షత్రం.
అంటే యూట్యూబ్ Star, YouTube star.
అందాల చుక్క.
మేమిద్దరం మెరిస్తేనే నువ్వు కనిపిస్తావు. మా ఇద్దరు వెలుగులోనే నువ్వు కనిపిస్తావు.
అదే కదా, అందుకే
నేనుంటే నువ్వు ఇంతకు సూర్యుడు ఎవరు చెప్పు? నేను చంద్రుడా? అయితే నేను వెన్నెలని ఉంటేనే నువ్వు చుక్కలు కనిపిస్తావు. సూర్యుడు ఉన్నప్పుడు గ్రాస్ప్ చేసుకుంటావు.
ఈ వెలుగునే నేను గ్రాస్ప్ చేసుకుంటా.
అది.
బా భలే కుదిరిందిగా, బాగుందిగా. కథలు బాగానే చెప్తున్నాం మనం.
వంటల స్టార్, యూట్యూబ్ స్టార్, మాటల స్టార్, పాటల స్టార్,
వంటలక్క,
గొడవల స్టార్, అరుపుల star,
స్టార్,
ఇది అసలు main బిరుదు,
argument star.
Angry star. Argument నేను చేసేది కరెక్ట్ ఉంటది.
అవును, మొన్న వాళ్ళు కూడా వచ్చేటప్పుడు అదే
ఇప్పుడు తెలుస్తుంది.
అదే
మొన్న వాళ్ళు కూడా అదే అన్నారు.
అవును. ఎవరన్నారు వాళ్ళంటే?
వాళ్ళే అది.
మొన్న ట్రాఫిక్ జామ్ లో మాట్లాడుకుంటుంటే విన్నాను.
అవునా? Okay okay.
traffic Police
అసలు పూరి వెళ్ళాలి, పూరి వెళ్ళినప్పుడు అడగాల్సింది.
కళ్ళల్లో కుంకుమ పడింది, ఆపవే.
పూరి ఆటో వాళ్ళంతా మన మీద
నేనేంటో.
అరే సరే, కళ్ళ కుంకుమ పడతా ఉంది, వీడియో తీస్తా ఉంది అట్లే. కుంకుమ బాగుంటది.
రాలు అండ్ మా సునీత ముచ్చట్లు పెడుతున్నారు ఇందాక నుంచి. ఏం ముచ్చట్లు పెడుతున్నారు ఇద్దరు?
ఏం పెడుతున్నాం? కవిత బాగా చేసింది అని చెప్పు.
అబ్బా చేసేసారుగా.
బాగుంది.
ఏ ఇంకా ఇంకా కానీ నేను ములుగు చెట్టు ఎక్కలేను, ఆల్రెడీ నా కాలు నొప్పి ఉంది.
ఇద్దరు మంచి బాగున్నారుగా.
అసలు ఏం మోయలేదు, చెట్టు పడిపోతుంది.
అసలు ఎక్కలేను అంటున్నా.
అదే ఎక్కొద్దు ఎక్కొద్దు, అట్లనే నిలబడు.
మామిడి చెట్టు కొంచెం కిందికి ఉంటే ఎక్కుతా, ఎక్కేది అది పైకి ఎక్కడ ఉంటే ఎట్లా ఎక్కడ. నేను ఒకసారి మా వెంచర్లో ఎక్కా, మామిడి చెట్లు ఉంటాయి మా వెంచర్లో, ఎక్కి ఫోటోలు దిగా.
పెళ్లి కూడా బాగుంది, చాలా మంది కూడా బాగుంది.
మా వియ్యపురాలు ఎలా ఉంది?
బాగుంది.
మా వియ్యపురాలు ఎలా ఉంది?
బాగుంది.
అంటే మనిషి బాగుందా, మనసు బాగుందా?
బాగుంది, మనిషి బాగుంది, మనిషి బాగుంది.
స్మైలీ ఫేస్ కదా. ఓకే.
వాళ్ళ మమ్మీ ఇలాగే ఉంటారు.
ఆమె అట్లనే ఉంటుంది. అవును.
కారెక్కిన కారణం సేమ్ డ్రెస్లు అలానే ఉంది, అలానే ఉంది అనుకుంటా.
అవునా?
డ్రెస్ లో ఉంటారు కదా.
అంటే అవి నా పాత ఫోన్లో అన్ని చీరల మీదే ఉన్నాయి. ఆ ఫోన్ ఏం చేస్తానంటే మా బావగారికి ఇచ్చేసాను. అందులో ఉన్నాయి. ఫోన్ ఇచ్చిన ఫోన్ అడగకూడదు కదా. ఫోటోలు తీసుకుని ఇంట్లో అన్ని డ్రెస్లు ఉన్నాయి. ఆయన సర్ది పంపిస్తాను నేను. పిల్లలు వచ్చినప్పుడు పంపిస్తాను ఈసారి.
అది కూడా ఉంది నాకు ఖమ్మంలో ఉంది. అబ్బాయి అడిగింది.
అది కూడా
నేనే నూరుకొని అక్కడ సామాన్లు సర్దిన తర్వాత మా ఇంటికి వెళ్ళి ఒకసారి
ఇంకా చాలా
నేను అక్కడ సర్దేసుకుంటే టెన్షన్ ఉంది.
సర్దేసుకుంటాను.
ఖాళీ చేయాలంటే ఎంత పెద్ద పనో.
నేను చేయాలమ్మా ఖాళీ ఎత్తుక్కొని, పెద్ద పని. లక్ష్మీదేవి బొమ్మ ఉన్నాయి తీసుకున్నావా? లక్ష్మీదేవి ఉన్నాయి. అది నువ్వు ఒక్క పని చేసి శ్రీత, అది తీసేసేయి మెల్లో. అది తీసేస్తేనే నీకు నల్ల పూసలు కనిపిస్తుంది, లేకపోతే కనిపించదు. పూలు కూడా వెనక్కేసుకో.
మళ్ళీ ఫ్యాన్లు తీసుకున్నాం, కొన్ని వంట సామాన్లు తీసుకున్నాం, అక్కడ ఇక్కడ ఇక్కడ తీసుకున్నాం. ఇక అక్కడ ఖమ్మం అంటే
నల్ల పూసలు వేసుకున్నప్పుడు ఆ హారం వేసుకోవద్దు.
ఎప్పుడన్నా వచ్చిన పండగకి అక్కడికి వెళ్ళిపోతాం. దీపావళికి, దసరాకి అట్టే వెళ్ళిపోతాం.
మంచి మంచి మోడల్స్ ఉంటాయి నల్ల పూసలు. మామూలు కూడా బోలెడు దొరుకుతాయి. 1 గ్రామ్ గోల్డ్లో ఒక 2-3 రకాలు కొని పెట్టుకోవచ్చు. పూలు వెనక్కేసుకో అవి.
ఇంట్లోనే చేసేసుకున్నాము.
అంటే నేను ఫెస్టివల్కి వెళ్ళాలనుకుంటున్నాను. పెట్టు, ఎందుకంటే పండగ నాకేసి
అంటే ఖమ్మం వెళ్తాం, మా సొంత ఇంటికి వెళ్తాం. ఖమ్మం ఆడ చేసుకుంది కాదు, పూజ మందిరం ఉంది అక్కడ. మాకు ఓపెన్ ప్లేస్ సేమ్ పెద్దది, అన్ని మామిడి చెట్లు, గోరింటాకు అన్నీ ఉన్నాయి. అక్కడ బాగుంటది వాకింగ్కి.
ఓ నాదే.
కమలాలన్నీ. జాడీలు కూడా ఆడే ఉండేవి.
ఏది చూపి.
పెట్టేది. ఇక సెలవులకి వెళ్ళి 4 రోజులు మామిడికాయ పచ్చడి పెట్టుకుని వాళ్ళు జాడీలు.
ఇప్పుడు చూడు, ఆ కళే వేరు, ఆ కళే వేరు. చేది.
మేము కూడా ఇళ్ళలోకి వెళ్తే పెట్టకూడదంటే పెట్టలేదు అప్పుడు.
అంటే పండుగ కోసం కట్టించాము. చెట్టు చిన్న కాయలు
ఆ నల్ల పూసలు వేస్తే ఉండు, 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 తీలే.
ఎంతసేపే.
అయితే మీ ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తే.
దాని మొహం కనపడట్లే.
ఇట్లా పెట్టు.
అది వెనక్కేసుకో.
భోజనాలు కూడా బాగున్నాయా పిల్లలు?
బాగుంది.
బాగున్నాయా?
నల్ల పూసలు గొలుసు అనమాట. 16 రోజుల పండగ రోజు నల్ల పూసలు గొలుసు వేశారు మా అల్లుడు. చాలా బాగుంది అది. చూపినానా? ఎస్, అదిరిపోయింది. కానీ ఏదేమైనా పెళ్ళైన తర్వాత నల్ల పూసలు గొలుసు వేస్తేనే ఆ కళే వేరు కదండి అసలు. సూపర్ అసలు, ఎంత కళగా ఉంటుందంటే. Cute couple, keep it up, be happy always.
చిన్నది
Bye. ఓయమ్మా.
చిన్నది డ్రెస్ తీసుకొని.